హాయ్ అండి, welcome to Na Chinni Lokam. ఇక్కడ మీరు చూస్తున్న ఈ దానిమ్మ మొక్కలు అయితే నా టెర్రస్ గార్డెన్లోనివి. ఇలా నేను 2 దానిమ్మ మొక్కలను అయితే నా టెర్రస్ గార్డెన్లో పెట్టుకున్నాను. ఈ ప్లాంట్ అయితే చూడండి, చక్కగా ఫ్రూటింగ్ ఫ్లవరింగ్తో ఎంతో హెల్దీగా ఉంది. ఇదైతే మనం మన టెర్రస్ గార్డెన్లో పెట్టుకునే లో మెయింటెనెన్స్ ప్లాంట్స్లో ఈ దానిమ్మ ప్లాంట్ కూడా ఒకటి. మనం మన టెర్రస్ గార్డెన్లో తప్పకుండా పెట్టుకోవాల్సిన ప్లాంట్ అండి ఇది. మనకు ఫ్రూట్ ప్లాంట్స్ పెట్టుకోవాలన్నప్పుడు కాస్త భయంగా ఉంటుంది కదా, అలా కాకుండా ఇట్లా లో మెయింటెనెన్స్ ప్లాంట్స్ని మనం నాటుకుంటే గనక ఎప్పుడూ ఇలా ఫ్రూటింగ్ ఫ్లవరింగ్తో మనం చక్కగా హార్వెస్ట్లు అయితే చేసుకోవచ్చు. నా ఛానల్లో చూసినట్టయితే గనక నేను దానిమ్మకాయలు కూడా ఎక్కువ హార్వెస్ట్ వీడియోలు కూడా పెట్టాను. ఇలా చూడండి, ఈ మధ్యలో నేను ఒక షార్ట్ వీడియో చేశాను కదా దానిమ్మ, అది కూడా దాని పీల్ కూడా ఇందులోనే వేశాను. ఇక మట్టి విషయానికి వస్తే మాత్రం ఇలా మనకు చక్కగా పొడి పొడిగా ఉండాలి. ఎక్కువగా వాటరింగ్ ఇస్తే మాత్రం ఏ ప్లాంట్కైనా ఇబ్బంది అవుతుంది. మనం ఎప్పుడైనా మట్టి మాత్రం ఇలా పైన పొడి పొడిగా ఉన్నప్పుడే వాటరింగ్ అయితే చేయాలి. కానీ రోజు తప్పకుండా వాటర్ అయితే ఇవ్వాలి. దీనికైతే నేను మట్టి ఇంకా కోకోపీట్, కౌడంగ్, అలాగే కొద్దిగా వేపపొడి వీటిని మాత్రమే కలిపాను. ఇంకా ఇందులో నేనైతే కిచెన్ వేస్ట్ చాలా ఎక్కువగా ఇచ్చాను ఈ ప్లాంట్స్కి. ఎప్పుడైనా సరే ఇలా బాటిల్లో అయినా వేస్తాను, లేదంటే కొద్దిగా మట్టి కదిలించి దాంట్లో కిచెన్ వేస్ట్ అంతా వేసి మట్టి కప్పి పెడతాను. ఈ చెట్లు మాత్రము నాకు పూర్తిగా కిచెన్ వేస్ట్ తోటే అలాగే నేను ఇచ్చే ఫెర్టిలైజర్స్ తోటి ఇంత మంచి క్రాప్ అయితే వచ్చిందని చెప్పాలి. మనం ఎప్పుడైనా టెర్రస్ గార్డెన్లోకి గ్రాఫ్టెడ్ ప్లాంట్స్ తీసుకోవాలి. అలా అయితేనే మనకు ఫ్రూటింగ్, ఇంకా మనం ఫ్రూటింగ్ ఉన్న వాటిని తీసుకుంటే గనక, అంటే ఇట్లాంటి లో మెయింటెనెన్స్ ప్లాంట్, ఇంకా కొన్ని కొన్ని అయితే చాలా డెలికేట్ ప్లాంట్స్ ఉంటాయి, అట్లాంటివి అయితే ఫ్రూటింగ్తో తీసుకుంటే కొంతవరకు నిలబడతాయి, లేకుంటే నిలబడకపోవచ్చు. కానీ వీటిని మాత్రము ఇలా నేను గ్రాఫ్టెడ్ ప్లాంట్సే తీసుకున్నాను. నాకు చెట్టు పెట్టినప్పటి నుంచి అయితే ఎప్పుడూ ఫ్రూటింగ్ అయితే కంటిన్యూ ఉంటూనే ఉంది. మనం మట్టి తేమగా ఉండేలాగా చూసుకుంటే సరిపోతుంది. అప్పుడైతేనే ఫ్రూట్స్ కూడా మనకు జ్యూసీగా బాగుంటాయి. ఈ ప్లాంట్ని అయితే మనం ఎలాంటి సందేహం లేకుండా మన టెర్రస్ గార్డెన్లో ఈజీగా పెంచుకోవచ్చు. మనం ఫ్రూటింగ్ అయిపోయాక ఇలా టిప్స్ కట్ చేస్తే కొద్దిగా మొక్క ప్రూమింగ్ చేస్తే సరిపోతుంది. మళ్ళీ కొత్త చిగుళ్ళతో కొత్త పూతతో హెల్దీగా ప్లాంట్ అయితే గ్రో అవుతుంది. కానీ ఎప్పుడైనా వర్షాకాలంలోనే హార్డ్ ప్రూమింగ్ అయితే చేయాలి. నార్మల్ అప్పుడైతే మనం అసలు ప్రూమింగ్ అన్నది చేయకూడదు. ఇంకా దీనికి పెస్ట్ చాలా తక్కువ గనక మనం ఫ్లవరింగ్ ఫ్రూటింగ్ అదంతా మంచిగా రావడానికి మజ్జిగ అలాగే ఇంగువ కలిపి మనం కాస్త స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ ఫ్రూట్స్ను హార్వెస్ట్ చేసి చూపిస్తాను చూడండి. ఇంకా ఈ ప్లాంట్స్కి అయితే సన్లైట్ ఖచ్చితంగా ఉండాలి. మనకు 6 to 7 hours అయితే ఫ్రూట్ ప్లాంట్స్కి అయితే సన్లైట్ అయితే సరిపోతుంది. ప్లాంట్ గ్రోత్ కూడా చక్కగా ఉంటుందండి.
ఇక ఇప్పుడైతే మన టెర్రస్ గార్డెన్లోని కొద్దిగా మల్బరీ పళ్ళను కూడా తెంపుకున్నాను. అట్లాగే ఇక్కడ ఈ దానిమ్మ పళ్ళను కూడా హార్వెస్ట్ చేస్తున్నాను. ఎవరైనా సరే కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళైనా సరే ఈ దానిమ్మ మొక్కలు ఇట్లాంటి ప్లాంట్స్ అయితే నాటుకోవడానికి ఎట్లాంటి సందేహం కూడా అవసరం లేదు. నార్మల్గానే మట్టి ఏదైనా ఎరువు, కిచెన్ వేస్ట్ కానివ్వండి, ఆవు ఎరువు కానివ్వండి, కొద్దిగా వేప పొడి లేదా వేపాకులు కలిపి సాయిల్ మిక్స్ చేసుకొని గ్రాఫ్టెడ్ ప్లాంట్ మాత్రం తెచ్చుకోండి. ఇట్లాంటి ప్లాంట్స్ నాటుకుంటే మనకు ఒక 6 మంత్స్ లోపునే, అంటే ఫ్రూటింగ్ ఫ్లవరింగ్ ఉన్న వాటితోటే తీసుకోండి ఖచ్చితంగా. ఒకవేళ ఫ్రూటింగ్ ఫ్లవరింగ్ అది డ్రాప్ అయిపోయినా కూడా ఈ దానిమ్మలో ఎట్లాంటి ప్రాబ్లం అయితే నాకు రాలేదు. ఇంకా ఇట్లా మనము మన సొంతంగా మనం కిచెన్ వేస్ట్ అలాగే ఆవు ఎరువు ఇట్లాంటివి కంపోస్ట్ ఇచ్చుకుంటూ ఫెర్టిలైజర్స్ అయితే నేను ఎట్లాంటి రకరకాలుగా ఇస్తుంటానో అవన్నీ చూపిస్తూనే ఉంటాను కదా. ఇవన్నీ ఇస్తూ మనం ఇట్లా ఎంతో ఆర్గానిక్గా ఎలాంటి కెమికల్స్ కూడా వాడకుండా పండించుకున్న ఈ పళ్ళని మనం టేస్ట్ చూసి ఇట్లా కట్ చేస్తుంటేనే చూడండి, అసలు నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది ఈ పళ్ళు అబ్బాయి ఎంత బాగా వచ్చాయని. ఇట్లాంటి పళ్ళని మనం తిని ఇంకా ఇంట్లో వాళ్ళకు కూడా ఇవ్వడం వలన మనకు ఇంట్లో వాళ్ళ నుంచి కూడా మంచి సపోర్ట్ వస్తుంది. అంటే ఇంకా మనం గార్డెన్ ఎక్కువగా చేయడానికి కూడా మనకు మంచిగా హెల్ప్ చేస్తారు. ఇంకా కొత్త వాళ్ళైతే ఒకసారి పెంచుకోవడానికి ట్రై చేయండి. అప్పుడు మీరు కూడా అంటారు ఇంత ఈజీగా పెంచుకునే ప్లాంట్ని అయితే ఇన్ని రోజుల నుంచి మిస్ అయిపోయాం కదా అని. ఇంకా ఒకటి మనము టెర్రస్ గార్డెన్లో పాలినేషన్ మాత్రం తప్పకుండా చేయాలి. అలా పాలినేషన్ చేస్తేనే పళ్ళు కూడా ఇంత బాగా వస్తాయి. Like, share, subscribe.
మనమైతే ఇట్లాంటి చక్కటి ఫ్రూట్స్ పెంచుకోవాలి మనం ఆర్గానిక్గా. ఎందుకంటే ఈ రోజుల్లో అందరూ ఆర్గానిక్ అని చెప్తున్నారు, కానీ అది ఆర్గానిక్గా పండించే వాళ్ళు ఉంటారు, కానీ మోసం చేసే వాళ్ళు ఎక్కువగా ఉంటారు కదా. ఇంకా కాస్ట్ అయితే ఎక్కువగానే ఉంటున్నాయి ఆర్గానిక్ పేరుతో. కాస్ట్ సంగతి పక్కన పెడితే మాత్రం మనకు తగిన విధంగా వస్తున్నాయా లేదా మనం పెట్టే కాస్ట్కి అన్నది కూడా మనం కొద్దిగా ఆలోచించుకోవాలి. ఇంకా ఒక టూ అవర్స్ మనం టైం స్పెండ్ చేయగలిగి ఒక 5 to 6 hours ఎండ వస్తే మాత్రం తప్పకుండా ట్రై చేయండి. వీటికైతే కనుక పెద్ద పెద్ద పాట్స్ కూడా అవసరం లేదండి. చాలా చిన్నగా 20 లీటర్స్ బకెట్లు ఇట్లాంటివి తీసుకున్నా సరిపోతుంది. మనం కిచెన్ వేస్ట్ తోటే స్టార్ట్ చేయాలి వీటికైతే, ఎందుకంటే ఇవి లో మెయింటెనెన్స్ ప్లాంట్స్ అని చెప్పాను కదా, కిచెన్ వేస్ట్తో అయినా సరిపోతుంది. ఎగ్ షెల్స్ ఇట్లాంటివన్నీ మనకు అన్ని ఇంట్లో దొరికేవే కదా, ఇట్లాంటివన్నీ కలెక్ట్ చేసుకొని ఆ మట్టిలో వేసి పెట్టుకొని ఒక మొక్క నాటుకోండి. ఇట్లాంటి ఫ్రూటింగ్తో ఉన్న ప్లాంట్ని తీసుకుంటే కనుక దాని రిజల్ట్ ఏంటో మీరే స్వయంగా గ్రహిస్తారు కాబట్టి అప్పుడు ఇంకా వేరే ఫ్రూట్ ప్లాంట్స్ ఎలా నాటుకోవాలి అన్న ఐడియా కూడా వచ్చేస్తుంది. Thank you for watching.